om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఇప్పుడు డ్రామా చక్రం పూర్తవుతుంది. మీరు క్షీరఖండంగా అయ్యి కొత్త ప్రపంచంలోకి రావాలి. అక్కడ అందరూ పాలు పంచదార వలె కలిసి ఉంటారు. ఇక్కడ ఉప్పు నీరుగా ఉన్నారు. ప్రశ్న: త్రినేత్రి పిల్లలైన మీరు ఏ జ్ఞానమును తెలుసుకొని త్రికాలదర్శులుగా అయ్యారు? జవాబు: ఇప్పుడు మీకు మొత్తం ప్రపంచ భౌగోళము చరిత్రల జ్ఞానము లభించింది. సత్యయుగం నుండి కలియుగ అంత్యము వరకు గల చరిత్ర భూగోళము మీకు తెలుసు. మీకు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, నామరూపాల నుండి భిన్నంగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా అశరీరిగా భావించండి. పాట ధైర్యం వహించు మానస. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, ఇప్పుడు సృష్టి పరివర్తన అయ్యే లీల జరుగుతోంది. అందువలన స్వయం పరివర్తన చెందాలి. క్షీరఖండం వలె ఉండాలి. సెకండ్ పాయింట్, వేకువజామునే లేచి ఒక్క తండ్రి స్మృతిలో కూర్చోవాలి. ఆ సమయంలో ఇంకెవ్వరి స్మృతి రాకూడదు. పాత ప్రపంచంపై బేహద్ వైరాగిగా అయ్యి పంచవికారాలను సన్యసించాలి. వరదానము: బేహద్దు స్థితిలో స్థితమై ఉండి సేవ యొక్క ఆకర్షణ ద్వారా న్యారా మరియు ప్యారాగా అనగా అతీతంగా మరియు ప్రియంగా ఉండే విశ్వ సేవాధారి భవ.
విశ్వసేవాధారి అనగా బేహద్దు స్థితిలో స్థితమై ఉండేవారు. ఇటువంటి సేవాధారులు సేవ చేస్తున్నా అతీతంగా మరియు సదా తండ్రికి ప్రియంగా ఉంటారు. సేవ యొక్క ఆకర్షణలోకి రారు. ఎందుకంటే సేవపై ఆకర్షణ కూడా బంగారు సంకెళ్ల వంటిది. ఈ బంధనము బేహద్దు నుండి హద్దులోకి తీసుకువస్తుంది. అందువలన దేహస్మృతి నుండి, ఈశ్వరీయ సంబంధం నుండి, సేవ యొక్క సాధనాలపై ఆకర్షణ నుండి అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అయినట్లయితే విశ్వ సేవాధారి యొక్క వరదానము ప్రాప్తిస్తుంది. అంతేకాక సదా సఫలత లభిస్తూ ఉంటుంది. స్లోగన్: వ్యర్థ సంకల్పాలను ఒక్క సెకండులో స్టాప్ చేసే రిహార్సల్ చేస్తే శక్తిశాలిగా అవుతారు.